అందరికి Happy New Year.
Year వచ్చేసింది జోరుగా, హార్టీ welcome చెప్పేద్దాం.
9 lakhs subscription అంటే అంత అయినందుకు మా ఫ్యాన్స్ అందరికి అందరిని ఒకసారి కన్నుల విందుగా చూపిద్దాం అనుకుంటున్నా.
జామ్ జామ్ జనక తెల్లార్లు ఆడుదాం తయ్యి తక్క జామ్ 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 జామ్.
అందరు అమ్మాయిలు మా క్విన్స్ అందరిని పిలిచి వాళ్ళు ఉన్నప్పుడు ఎట్లుంది, వాళ్ళు వెళ్ళిపోయినాక ఎట్లుంది, వాళ్ళందరినీ మేము మిస్ అవుతున్నాం. అప్పుడప్పుడు Call చేస్తుంది గైస్, నిద్రపోయినప్పుడు రమ్య పుక్కు కాలింగ్ అని వస్తది.
పోల యారు మచ్చా అవన్
గుద్ద పలిచిందా?
ఎందుకు?
ఎందుకే పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుని బాధపడతామనా?
గుర్తొస్తున్నావు అక్క నీ మాటలు నువ్వు. గుర్తొస్తున్నావు నీ మాటలు నువ్వు అంటున్నా.
ఓటమైనా వెంట నడిచే.
అట్లా నీ మొడ్డలో ఉంటది నీ మాట.
అసలు ఆ గొంతు అంటేనే చిరాకు.
చిరాకు. మొన్న అన్నది "Please don't talk son అబ్లేడీ."
ఏమున్నదబ్బా?
Last hello Rishi stylish official, Happy New Year అంటున్నా, Happy New Year.
అన్న బంగారం, Happy New Year.
9 lakhs దావత్ అంటున్నా భయ్యా, వస్తావా లేకపోతే బాధలో ఉండి బీర్ కావాలి, బ్రీజర్ కావాలని ఎడతావా? Happy New Year sir. Rajan గారా?
అవును.
Happy New Year అన్న, మస్తు పెద్ద ఫ్యాన్ అన్న, కోసుకుంటామన్న చేతులు నీకోసం.
ఓయ్ రాజు కన్నులో నువ్వే, ఓయ్ రాజు గుండెలో నువ్వే.
Happy New Year అంటున్నాం భయ్యా.
మంచిగా అవుతున్నారా భయ్యా మీరు?
ఓ, తాగుతలేం బ్రో, మేమే మిమ్మల్ని దావత్ అడుగుతున్నాం.
ఏం రసిక రాజువో మరి నా దాసు బావ, నీతో ఎప్పుడింత కిరికిరి.
కావాలి లొకేషన్ వాట్సాప్ లో పెడతా అంటున్నా.
చెప్పు.
అబ్బో. చీ, చీ.
కుళ్ళుకుంటుర్రా వీళ్ళిద్దరు మన జోడి చూసి.
సిల్కల కోసం గోరింకల ఐటమ్ సాంగ్ రో, యై డింగు డాంగు డింగు డాంగు డింగు డాంగు రో.
జున్నక్క, నాకు గుండెలో నాలుగు గదులు ఉంటాయి.
అవును అవును, అలా నలుగురు అబ్బాయిలు పెట్టిందండి అటు పో.
Welcome to అమ్మ గట్టిగా మాట్లాడి.
Gully Poris.
సో గైస్, అందరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూస్తున్నప్పుడు అందరికి న్యూ ఇయర్ అవుతుంది అనమాట.
అందరికి happy new Year.
new year.
Year వచ్చేసింది జోరుగా, హార్టీ welcome చెప్పేద్దాం.
సో పాతవన్నీ మర్చిపోయి కొత్త లైఫ్ లోకి కొత్త డ్రీమ్స్ కొత్తవన్నీ నేర్చుకోవాలి.
అందుకే ఇప్పుడు నయనతార నాని వదిలేస్తుంది, సాయి వదిలేసి కొత్త బాయ్ ఫ్రెండ్స్ కట్టుకొని ఎంజాయ్ చేస్తా అంటున్నారా?
నేను మంచి పోరాడు ఇన్స్టాగ్రామ్ మెసేజ్ చేయి అంటున్నా.
అవన్నీ అస్సలు జరగవు కదా కానీ.
రెడీ
దీనికి ఇన్స్టాగ్రామ్ లో అవసరం లేదు, నేనే వచ్చేస్తుంది అంటది.
ఏయ్! లేదు,
బాధలో ఉన్నారు ఇద్దరు, ఎందుకో నాకు తెలియదు గైస్. నేనే వీడియో బలవంత
గాయస్, న్యూ ఇయర్ రోజు బయటికి తీసుకోమంటే సాయి సుల్లు గారు తీసుకెళ్తలేడు గాయస్.
మూతబారి అనుకుంటాడు కానీ డ్యూటీ షాన్ అది.
మా తమ్ముడిని సుల్లిగాడి గిల్లిగాడు అనకు. ఈ న్యూ ఇయర్ కి మా తమ్ముడికి మా కొత్త మరదలు చూద్దాం అనుకుంటున్నాం.
ఆ చూసుకొని మొట్ట పీడ పోతుంది
నేనే సెట్ చేస్తా అంటున్నా మా ఫ్రెండ్స్ ని.
చేసుకో అంటున్నా, ప్రశాంతం శని పోతుంది అంటున్నా.
నాన్నగాడికి నలుగురు అంటున్నాం.
వద్దంటున్నా.
నలుగురు కాదు, దోస్తులు లిస్ట్ మొత్తం రోజు ఒకరు పంపిస్తా.
సో గైస్ సెట్ చేసుకో. ఎప్పుడు సంస్కృత సోప్ వాడరా మీ ఫ్యామిలీ వాళ్ళు? అంతా ఏంది, మేము సర్ఫ్ ఎక్సెల్ వాడతాం,
నువ్వు సోషల్ మాడతావా?
మేము సైడ్ వాడతాం.
అందుకే టైట్ గా ఉన్నాం. అదే జోకరా, ఇది జోకరా పాపం. అరే ఇన్ని జోకులు మేము వేసి దాని మీద వేయకపోతే ఏమైనా ఫీల్ కదా, దాని మీద పట్టేసి.
సో నేను రాణి గురించి చెప్పాలనుకుంటున్నా. రాణి వచ్చేసి గల్లీ పోరీస్ లో పర్మనెంట్ గా ఉండదు అనుకుంటున్నా, ఎందుకంటే మధ్యలో వచ్చింది కాబట్టి మధ్యవర్తిగానే సెటిల్ అవ్వు.
అయ్యా
ఇంకా సాయి సన కంటే సన కూడా మధ్యలోనే వచ్చింది. మా సాయి గారిని సెట్ చేసినాం, ఇంకా అంటగట్టినాం కాబట్టి పడి ఉంటది అట్లా ఒక మూలకి.
అందుకోసం ఇప్పుడు నాని సెట్ చేసినాం కాబట్టి నైన్తర మళ్ళీ గల్లీ పోలీసులోకి వచ్చింది అనమాట. లేదంటే మొట్ట వచ్చేది రోడ్ల పైన.
సో గైస్ ఇది స్పెషల్ వీడియో, నిజంగా చెప్తున్నా గల్లీ పోలీసులో స్పెషల్ స్పెషల్ వీడియో. ఎందుకంటే మాది 9 lakhs అయిపోయింది. మొట్ట ఉడిపేస్తాం అంటున్నా,
Thanks guys, మీ వల్లనే మా
మాది ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు 50K పోతే చాలు అని అనుకునండి.
చాలు అనుకున్నాం. కానీ లాస్ట్ అది 1 డేకి 1 lakh కొట్టింది సనక్క. ఏమంటున్నా
భయ్యా
బురాన్ ఉంటది అంటున్నా.
అదేంటి జుట్టు అట్లే వేయించుకుంది తోకలు తోకలు మొడ్డ లెక్కనే ఉండవు సేమ్.
నా ఇష్టం బై, నీకెందుకు?
సర్లే అది అట్లనే ఉంటది, నీకు ఎందుకే.
అవును కదా,
అవునుగా నిన్ను అనుకుంటే. సో గాయ్స్ స్పెషల్ వీడియో ఏంది అంటే గల్లీ పోరిస్లో అంతకు ముందు ఎవరెవరు వీడియోలు చేసిర్రు,
తనకెందుకు
కొప్పదీసి
ఎస్పెషల్లీ దెంగుతున్నారు కాబట్టి రమ్యక్కేది, రమ్యక్కేది, జున్నక్కేది, సనక్కేది, సనక్క దగ్గర ఉంటదిలే కానీ మిగతా అందరిని ఎవ్రీ పర్సన్ నిన్న ఎవ్రీ అంతకు ముందు చేసిన చిన్ను కాడికెళ్ళే ప్రతి ఒక్కళ్ళు
స్టార్ట్అప్ రమ్యక్క నుండి మధ్యలో ఎవరైతే వచ్చి వెళ్ళిపోయినారో వాళ్ళందరితోనే మేము బాగా
గోల్డ్ చనిపిస్తారు అందరు.
9 lakhs subscription అంటే అంత అయినందుకు మా ఫ్యాన్స్ అందరికి అందరిని ఒకసారి కన్నుల విందుగా చూపిద్దాం అనుకుంటున్నా.
జామ్ జామ్ జనక తెల్లార్లు ఆడుదాం తయ్యి తక్క. జామ్ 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 జామ్.
ఏమైంది?
దానికోసం ఒక స్పెషల్ దావత్ ఇస్తున్నా. ఆగే రిపు కమల ఫ్లో వస్తుంది.
మెన్షన్
మెన్షన్ దీనికి మెన్షన్ సపరేట్ గా, కానీ అందరు అమ్మాయిలు మా క్విన్స్ అందరిని పిలిచి వాళ్ళు ఉన్నప్పుడు ఎట్లుంది, వాళ్ళు వెళ్ళిపోయినాక ఎట్లుంది, వాళ్ళందరినీ మేము మిస్ అవుతున్నాం.
ఎవ్రీ పర్సన్ ని మిస్ అవుతున్నాం, పేరు చెప్పలేము అక్క అనకండి.
నేను రమ్యక్కనైతే చాలా మిస్ అవుతున్నా.
ఎవ్రీ పర్సన్ అందరినీ మేము మిస్ అయినాం. ఎందుకంటే ఉన్న రోజులు కొంచెం బాండింగ్ ఉంటది కాబట్టి పోయినాక కొంచెం లిటిల్ ఉంటది ఆ ఫీలింగ్. రీల్స్ చూసుకున్నా కూడా, పాత వీడియోలు చూసుకున్నా కూడా అయ్యో ఇలా మిస్ అవుతున్నాం అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తది. నడతర విషయంలోనే రాలేదు కదా మన ఇద్దరికి.
నాకు ముడ్డ కూడా రాలేదు. పోతే పోయి
నాకు తెలిసే ఎంత
చుట్టుకుంది అన్నట్టున్నా నేనైతే.
మిస్ అయినారో నాకు తెలుసు, సరేనా?
అవును,
ముడ్డ శని పోయింది, కొంచెం అన్నం మిగిలింది అనుకున్నాను.
సాయిగాడు అయితే ఎన్నిసార్లు అన్నాడు, అమ్మ శని పోయింది శని పోయింది శని పోయింది, శనివారం అయినట్టు చెప్పిండు.
శని ఒక శని పోతే ఏంది, ఒక శని ఎంత చుట్టూ ఉంటది కదా.
అదే ఇద్దరు ఒకే దగ్గర ఉన్నారు కదా, అది బాధ. So guys first of all phone చేద్దాం, ఫస్ట్ జున్నుకి చేద్దాం. అదే టైం పాస్ దెంగుతున్నారు
ఏ హెసరి కాల్ జున్నక్క.
My sys. అట్లా నీ మొడ్డలో ఉంటది, నీ మాట నా ఫోను చిరాకు.
అసలు ఆ గొంతు అంటేనే చిరాకు సిరికి.
మొన్న అన్నది Please don't talk Sana బ్లేడీ
ఏమున్నదబ్బా.
పూకా అన్నది. అందరిదేమో కానీ జున్నుది జున్ను my sister ఉంటది, ఇది జున్నక్క అని చూస్ చేసుకుంది. ఇప్పుడు కూడా అది కాల్ చేస్తే జున్నక్క జున్నక్క అని వస్తుంది.
తర్వాత
హలో గట్టిగా మాట్లాడు, ఏడున్నావు,
ఫ్లాట్లో
ఏం చేస్తున్నావు?
ఆకులు
మేము వీడియోలో ఉన్నాం, అన్ని బయటకు వస్తాయి అంటున్నా.
అయ్యో వద్దంటున్నా
కాదు జున్ను, రేపు దావత్ అంటున్నా, 9 lakhs దావతి, 9 lakhs దావత్ అంటున్నా భయ్యా.
భయ్యా అంటావా?
వస్తావా లేకపోతే బాధలో ఉండి బీర్ కావాలి బ్రీజర్ కావాలని ఎడతావా?
ఏ లేలే
దెంగి తాగుదాం అంటున్నా.
అంటావా?
కాదు నీకు ఒకటి ఎప్పుడు మర్చిపోయినా, Happy New Year అంటున్నా.
ఏంది Thanks అంటున్నా, విష్ the same.
అరే అరే ఇది సేమ్ టు చెప్పుకోవాలి రే హౌలే, ఇది సేమ్ టు సేఫ్టీ అంటుంది, సేమ్ టు చెప్పుకోవాలి, thank you అనద్దు.
అదే విష్ the same అంటున్నా అంటున్నా పోరా అని అంటున్నా.
ఓకే ఇక్కడ 4 3 ఎడ్డి మొహాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఏ విధంగా అయిపోతుంది
అక్కడ ఎవరెవరు ఉన్నారో అందరికి happy new year
తర్వాత subscribers కి
సబ్స్క్రైబర్లకి.
అండ్ సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ న్యూ ఇయర్.
సరే ఇంకా పెట్టు, బాయ్, పని అయిపోయింది,
మీకు మీ కుటుంబ సభ్యులకి.
పని అయిపోయింది అంటుంది ఏంది నయనతార నిన్ను అంత సింపుల్ గా చీప తీసి తెంగుతుంది ఏంది?
పెట్టు ఇంకా బాయ్.
ఏమోగా
జున్నక్క నాకు గుండెలో 4 గదులు ఉంటాయి, రెండు
9 అవును అవును, అలా నలుగురు అబ్బాయిలే పెట్టిందండి. అటు పోకు, ఎందుకు పోకు, సోను కూడా ఫీల్ అవుతాడు.
అమ్మో ఆ గుండెలకే పోవాలా, ఆ గదులకే పోవాలా నేను పోయి పోయి
9 lakhs video కొడదాం అంటున్నా, అందరికి ఇన్విటేషన్ ఇస్తున్నా అంటున్నా.
అంటావా భయ్యా? నాకు కూడా ఇన్విటేషన్.
అట్లుండదు రా, నువ్వు బాధలో ఉన్నారు అందుకే కాల్ చేసి చెప్తున్నాం.
ఎంత బాధలున్నా నీకోసం అయితే వస్తలే
వచ్చే దెంగి తాగి దుంకుదాం అంటున్నా, స్పెషల్ గెస్ట్ ని పిలుస్తున్నా అంటున్నా మీ సొంత అక్కని.
అంటావా? బట్టలన్నీ ఇప్పుకొని తిరుగుదాం.
ఏయ్, నువ్వేం మాట్లాడుతున్నారా?
ఎవరిని పిలుస్తావు స్పెషల్ గెస్ట్ గా?
స్పెషల్ గెస్ట్ ఉందంటున్నా నువ్వు.
మీ అన్యోన్యమైన బాండింగ్.
నాకే నువ్వు ఒక పెద్ద గెస్ట్వి.
అప్పట్లో నీకు ఒక అక్క ఉంటుండే అంటున్నా,
నాకెవరు అంటున్నా?
రమ్యక్క అంటున్నా.
అక్క వస్తుందా అంటున్నా, అక్క వస్తుందా అంటున్నా,
ఆ అక్క వస్తుంది అంటున్నా, తెలుసుగా.
ఆ పోరా అని అంటున్నా.
ఫోన్ చేసి ఇప్పుడు ఫోన్ లో పిలుస్తా అంటున్నా. నువ్వు ఉండు, తిని మళ్ళీ ఇంటికి రా.
సరే.
సో జున్ను అయిపోయింది మొత్తం. ఏంది ఇంత హుషారుగా మాట్లాడినాం ఫస్ట్ టైం కదరే. ఇగో నా దాంట్లో రమ్య ఇప్పటిదాకా రమ్య పూకనే ఉంది, దాని ఫోన్ లో మౌనిక పూకనే ఉంది. ఎవరైనా కాల్ చేస్తే ఎంత దారుణంగా
పాట పెట్టవా Please?
మాది ఎప్పుడు బ్రేకప్ సాంగ్స్ పెడుతుంది బోకర్ది. వద్దులే, కాపీరైట్ పడుతుంది ఎక్కువసేపు.
నువ్వు బ్రేకప్ లో మౌనిక తింటుంటది.
హలో రమ్య, హలో, ఏడున్నా పూగా అంటున్నా.
చెప్పే పూకమ్మ.
ఏ నీ నెంబర్ నా దాంట్లో ఏం సేవ్ అయిందో తెలుసా?
ఫస్ట్ సేవ్ చేసి కూడా చెప్పు.
సరే కానీ Happy New Year అంటున్నా.
Happy New Year GULLY PORIS అందరికి.
చెప్పు రే.
రమ్యక్క హాయ్.
హాయ్ హాయ్.
ఎక్కడ
గుర్తు ఫస్ట్ నేను ఎవరు చెప్పవా?
ఎర్రిపుగు నైన్.
మరి అంత ఎడ్డిదాన్ని అనుకున్నా తుమ్మదానా.
హాయ్ నమస్తే అక్క, తినా?
చాలా
Happy new year.
గుర్తు, Congratulation, మీరు రూపాయి గెలుచుకున్నారు.
ఆ?
హలో అంటున్నా.
చెప్పే.
ఎవరేమే?
Happy new year.
Happy new year 50 సార్లు చెప్పించుకుంటారు అమ్మ.
ఆ మొత్తం మరి నువ్వు అంటే మరి మాకు మోజా ఘోరంగా.
అందుకే అవును అవును.
గుర్తొస్తున్నావు అక్క నీ మాటలు నువ్వు,
ఆ?
గుర్తొస్తున్నావు నీ మాటలు నువ్వు అంటున్నా.
ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే.
నాకు మౌనిక గుర్తొస్తుంది, చాలా రోజులైంది మాట్లాడక.
దే వేసింది ఇప్పుడు బీజం వేసుకోలేడా?
పోయింది ఆకల పోయింది. అదేమంటారు, వాళ్ళ మమ్మీ దగ్గరికి ఏడిపించి వచ్చింది తోమరిది.
మా అమ్మ నేర్పిస్తే దీనికి ఏం ఫుడ్ జరిగితే
అవును, మళ్ళీ తల్లి నేర్పిస్తుంది నీ అమ్మ.
సర్లే. 9 lakh subscription కి అందరికి కొత్తగా స్పెషల్ గా పిలుస్తున్నా మా GULLY PORIS అందరు క్వీన్స్ ని. తమరు పెద్ద క్వీన్ కదా, వస్తున్నారా అంటున్నా.
రానంటున్నా నేను.
గుద్ద పలిసిందా?
ఏ రానే, ఏమనుకోకే జరా.
ఎందుకు
ఎందుకే పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుని బాధపడతాం మన.
కాదే.
నవ్వుతుంది? ఇచ్చి ఇజ్జత్ లేదు.
సరే కానీ అందరికి Happy New Year చెప్పుకో, ఫ్యాన్స్ అందరికి, GULLY PORIS
GULLY PORIS అందరికి ఎప్పుడో చెప్పినా, నువ్వే
ఫ్యాన్స్ కి.
మా ఫ్యాన్స్ నన్ను మిస్ అయిన చాలా రోజులు అయిపోతుంది. నేను అయితే అందరికి చాలా మిస్ అవుతున్నా, ఫ్యాన్స్ అందరికి. నన్ను గుర్తు చేసుకుంటున్నారో లేదో మరి, మీరందరూ అయితే నాకు ఎప్పుడు గుర్తే ఉంటారు.
ఏ నేను కూడా అలా
ఆ?
అప్పుడప్పుడు కాల్ చేస్తుంది గైస్, నిద్రపోయినప్పుడు రమ్య పూకు కాలింగ్ అని వస్తది.
போல யாரு மச்சான் அவன்
అందరికి ఇస్తా, కానీ పేర్లు చెప్తే మళ్ళా లిఫ్ట్ చేస్తే ఓపెన్ గా పేరు చెప్పేస్తా గైస్.
సనా, నీ ముక్కులో బంగారం ఉందా పక్కలు ఉన్నాయి?
తీసుకో ఇంట్లో నాలుగే నాకు. ఏంది అదంత గలీజ్ మాట కూడా నీ మొహం మోటలకి. ఈ సెకండ్ పర్సన్ అంటే ఇద్దరు లిఫ్ట్ చేయలేదు. Hello Chinnu.
అక్క.
Chinnu, happy new year Chinnu.
Thank you అక్క, wish the same.
Thank you.
Happy new year Chinnu.
Chinnu, happy new year. ఏం చేస్తున్నావు? మొట్ట కుడుస్తున్నావు?
Happy new year.
అందరికి కాదు, 9 lakhs అయింది GULLY PORIS. అందరికి దావత్ ఇస్తున్నా, అమ్మాయిలందరికి, లేడీ క్వీన్సేనా?
క్వీన్స్.
క్వీన్స్ అందరికి దావత్ ఇస్తున్నా. నువ్వు కూడా తప్పకుండా రావాలి. లొకేషన్ వాట్సాప్ లో పెడతా అంటున్నా.
సరే అక్క.
సరే, ఎక్కడున్నావు?
షాపింగ్ వచ్చిన ఒక బయటికి.
పని పాట లేదా?
ఒక రెండు డ్రెస్సులు తీసుకో నాకు కూడా.
తీసుకుంటా.
జున్ను చిన్ను, లొకేషన్ వాట్సాప్ లో పెడుతున్నా, చూసుకో అంటున్నా.
చిన్ను.
వచ్చే అంటున్నా.
దావత్ వేసుకొని తెంగి తాగుదామంటున్నా.
మేము ఎంత పాష్ గా ఎంత హై రేంజ్ లో మాట్లాడినా ఓకే అక్క అంటారు ఆమె.
సో ఓకేనా, డన్నా?
అంటే అన్నక్క.
సరే, మస్తు టైం ఇచ్చిన, బాయ్.
దెంగుతుంది బాబా నీ అవ్వ. సో గాయ్స్, రిషన్ వాళ్ళు ఎవరు?
ఏ రిషాన్ వాళ్ళకి చెప్పావా? హ్యాపీ న్యూ ఇయర్ అయినా చెప్పండి.
ఓకే ఓకే, అవును.
నేను ఫస్ట్ మాడుకోని చేస్తాను ఫస్ట్.
మీ వాడు ఎవడు?
అబ్బా ప్లీజ్, నేను చేస్తారా ఫోన్ ప్లీజ్. నాకు ఇసటి గుట్టు తెలుసా?
మస్తు టైం ఇచ్చిన పట్టు ఫోన్ మొడ్డగా అంటావా?
ఎవరి కోసం ఉన్నాడో అర్థమైంది నాకు.
ఉన్నాడు, చాలా మంది అమ్మాయిల కోసం ఉన్నాడు వాడు.
ఏ అందరు చెల్లె.
అందరు చెల్లెలు కాదు, మరదల్లే.
హలో, తిన్నావా?
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. అది చెప్పడం తప్ప అన్ని ఏం తిన్నావా? ఏంది కొత్త పెళ్లి కూతురు లెక్క తిన్నావా?
బంగారం, హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నా.
లస్క ఏమో ఏమో అయ్యస్తు అస్తు లీఫ్ అహాబ బౌలింగ్.
గిఫ్ట్ లేదా? బయటికి తీసుకోతలేవా?
పండుకున్నాం లేచినాక.
నేను అడిగేది ఏది, నువ్వు చెప్పేది ఏంది?
పండుకున్నా లేచినాక.
సరే, లవ్ you. Hello.
వాళ్ళు లవ్ you
సర్లే అన్నాడు, పీకేసి పోయాడు. సనకు కూడా ఇవన్నీ బాధలు రా బాబు. Last last. Hello Rishi stylish official, happy new year అంటున్నా. Happy new year.
అన్న బంగారం, happy new year.
Same to అని చెప్పు.
Same to you.
పక్కన శ్రీప్రభు ఉన్నాడా?
మేము షాప్ లో ఉన్నాం.
సరే, టైం మస్తు ఇచ్చేసినాం, ఫోన్ పెట్టండి.
అరే తిట్టింది మమ్మల్ని గైస్.
చెప్పు.
Love you too.
Love you, bye.
చీ చీప్.
కుళ్ళుకుంటుర్రా వీళ్ళిద్దరు మన జోడి చూసి.
అరే జరుగు, ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు సుల్లిగా.
సిల్కల కోసం గోరింకల ఐటమ్ సాంగ్ రో, యై డింగు డాంగు డింగు డాంగు డింగు డాంగు రో.
శ్రీప్రభ అఫీషియల్ అంటున్నా, happy new
చెప్పు చెప్పు, జల్దీ చెప్పు.
Happy new year అంటున్నా.
year అంటున్నా, హ్యాపీ న్యూ ఇయర్ బే.
జల్దీ చెప్పు. Thank you.
అన్న బంగారం, happy new year.
Thank you, thank you. మళ్ళీ.
చెప్పి అయ్యా
మస్తు టైం ఇచ్చేసి ఫోన్ పెట్టు.
లాస్ట్ లాస్ట్ కొంత ఒక నలుగురికి ఒకేసారి చెప్దాం.
చూడడానికి చేయవా?
సోనన్న ఎవరు? సోనన్న. ఏ సోనడితో, సోనగాడితోనే మాట్లాడతారు ఆ వేస్ట్ గాడు.
అవును కదా, మర్చిపోయాడు.
అవునులే. వేస్ట్ వాడు.
ఇప్పుడు ఎవరు?
ఆడితో క్లారిటీ తీసుకున్నాక
ఏ భువనేశ్వర్ అన్ననే పాపం ఏం చేసిండే?
ఆగా ఆగో, మా హీరోలు ఉన్నారు, వంశీగాడు, రాజన్ గాడు, మన వీళ్ళందరూ మన బ్యాచ్.
ఎడిటర్స్ దేవుళ్ళు.
వీళ్ళకు దావత్ ఇవ్వాలి, గణపతి రివ్యూలైనా దావత్ ఇచ్చి దింగుతా.
రాజన్ ఫోన్ లిఫ్ట్ చేయడు. రాజన్ ఎట్టి కనుక్కుంటాడు ఈ టైం ఎందుకు నాకు ఫోన్ చేస్తారు వీళ్ళని.
మనో నాకు
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు 9 నొక్కండి.
ఇంకా ఇన్స్టాల్ చేయండి రింగ్ మ్యూజిక్ యాప్ నేర్చుకుంటా పని చేస్తున్నా.
వీడు కూడా అందరూ మంచిగా ఎవరెవరంట రుమాన్.
ఏందే వంశీ
అరే ఎవరి కోసం రా రింగ్ టోన్ పెట్టినావు? ఆ రింగ్ టోన్ ఎవరి కోసం బే?
రింగ్టోనా?
సింగిల్ అంటావు, కథలన్నీ చేసేటన్ని చేస్తావు.
ఒక
హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నాం భయ్యా.
మంచిది అవుతున్నారా భయ్యా మీరు?
ఓ తాగుతలేం బ్రో, మేమే మిమ్మల్ని దావత్ అడుగుతున్నాం.
తాగట్లే భయ్యా, హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నాం.
ఏం రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
రాజన్ గాడు ఏడున్నాడు?
ఇక్కడే ఉండరు.
ఫోని
ఆడికి
అంటే మీరు మీరు చెప్పేసుకుంటారా?
మీ తర్వాత చెప్పుకోండి ఫస్ట్.
మీ ఫ్యాన్స్ ఫోన్ చేశారు, ఫోటో కావాలా? హలో,
ఆ భయ్యా హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నాం.
ఎవరు? Hello.
Happy new year sir. Rajan గారా?
అవును.
హ్యాపీ న్యూ ఇయర్ అన్న, మస్తు పెద్ద ఫ్యాన్ అన్న, కోసుకుంటామన్న చేతులు నీకోసం.
అక్క.
ఓయ్ రాజు కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెల్లో నువ్వే.
హ్యాపీ న్యూ ఇయర్ అరే.
అక్క, సేమ్ అక్క.
Happy new year Rajan.
చల్లా బతుకురా, ఓయల్కి వెళ్ళండి ఇటలు రా వంశీగాడు, నువ్వు అటు ఇటు తిరగకురా మనగాడు నువ్వు. ఇక ఈ ఇయర్ అయినా మారండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సరే లేడు.
మనులేడా? సరే బాయ్, మస్తు టైం ఇచ్చినాం.
సో మస్తు టైం ఇచ్చిన పెట్టిగా. సో గాయస్ ఖచ్చితంగా 9 lakhs video మాత్రం చింపి దెంగుతాం. అందరు వస్తారు, వచ్చిన వాళ్ళందరికీ thank you, రాని వాళ్ళందరికీ మిస్ you.
గాయ్స్
అంతే చెప్పురి.
లవ్ you.
వచ్చిన వాళ్ళందరికీ thank you.
రాని వాళ్ళందరికీ miss you.
మా ఫ్యాన్స్ అందరికి happy new year, love you. మనం ఎప్పుడైనా కలుద్దాం.
Bye guys, love you all.
Bye guys.